అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నహితం వారయామాస వశిష్ఠో రక్షసాం వధాత్ ద్వితీయామస్య మా భాంక్షం ప్రతిజ్ఞామితి నిశ్చయాత్. అద్భుతమైనటువంటి రహస్యాలు. ఒకడు ఒక అకార్యం చేస్తున్నాడు, ఒరే ఈ పని చెయ్యకు అని చెప్పి మనం చెప్పాం. మళ్ళీ ఇంకో పని ఏదో వాడు చేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళి ఇది చెయ్యొద్దు అని మనం అన్నాం అనుకోండి, అసమాన ఇదేం పని ఏంటయ్యా నీకు, ఇక నేను ఏం చేస్తూ ఉంటే అది నువ్వు వద్దనడమేనా ఏమిటి అని వాడు పైకి అనకపోయినా లోపలైనా అనుకోవచ్చు. సరేలేండి అని అనొచ్చు. ఈయన ఇలా వెళ్ళనిచ్చి వాడు చేయదలుచుకున్నటువంటి పని వాడు చేసేస్తాడు. అంచేత పెద్దవాళ్ళకు కూడా ఏది వద్దనాలో ఎక్కడ ఆగాలో అది ముఖ్యంగా తెలియాలట పెద్దవాళ్ళు. వశిష్ఠుడు సర్వలోక వినాశనం కోసం నువ్వు ప్రయత్నం చేయొద్దు అన్నాడు, మానేసేశాడు. నేను రాక్షసయాగం చేస్తున్నాను అన్నాడు. ఏం మాట్లాడలేదు వశిష్ఠుడు. ఇప్పుడు రాక్షసయాగం కూడా వద్దంటే వాడు వినొచ్చును వినకపోవచ్చును ఒకటి.
ఇప్పుడు వద్దనగానే అది మానేసేస్తాడు. ఇది అంత డేంజరస్ కాదు. ఇది రాక్షసయాగం చేస్తూ ఉంటే మరొకడు ఎవడైనా వచ్చి అడ్డం పడవచ్చు, మనమే వద్దనడం ఎందుకు, తర్వాత చూసుకుంటాడు అనే ఇదితోటి, పైగా ఒక ప్రతిజ్ఞ వద్దన్నాము, రెండో ప్రతిజ్ఞను కూడా మనమే వద్దనడం ఎందుకు అని కూడా అనుకున్నాడు. ద్వితీయామస్య మాభాంక్షం ప్రతిజ్ఞామితి నిశ్చయాత్. వాడికి కూడా అది కూడా చేతనవ్వనివ్వాలి. ఏమిటి, ఒక ప్రతిజ్ఞ పెట్టడం, ఆ ప్రతిజ్ఞ నిర్వహించుకోవడం కోసం ప్రయత్నం చేయడం, దాంట్లో వచ్చేటువంటి సాధక బాధకాలు అది కూడా వాడికి తెలియనివ్వాలి. మొత్తానికి ఇలాంటి అనేక విషయాలు ఆయన దృష్టిలో పెట్టుకుని మాట్లాడకుండా ఊరుకున్నట్టు ఆయన. ఇక ఆయన గారు అగ్నిహోత్రత్రయం ఎదురుగుండగా పెట్టుకున్నాడు. కూర్చుని నేను హోమం చేస్తున్నాడు. చేస్తూ ఉంటే చతుర్థైవ పావక అన్నాడు. ఈయన కూడా నాలుగో అగ్నిహోత్రంలో జ్వలిస్తున్నట్టు పరాశరుడు. ఎవ్వళ్ళు మాట్లాడడానికి కూడా వీలు లేకపోయింది. రాక్షసులు పోతే మొట్టమొదట తగిలేటటువంటి దెబ్బ ఎవడికి? పులస్త్యుడు. ఎందుకంటే ఆయన సంతానం అంతా రాక్షసులే. చాలా మంది రావణాసురుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ఆయన మనవాళ్లే కదా వాళ్ళందరూను. అప్పుడు పులస్త్య బ్రహ్మ గారికి వేడి పుట్టింది. ఆయన మిగిలినటువంటి వాళ్ళని అందరినీ కూడా మహర్షుల్ని, సప్తర్షులు, ప్రజాపతులు వాళ్ళని అందరినీ వెంట పెట్టుకుని ఈయన దగ్గరికి వచ్చారు. వచ్చి పులస్త్యుడే మాట్లాడేట ఈయనతోటి, నాయనా కచ్చిత్ తాత అపవిఘ్నంతే కచ్చిన్ నందసి పుత్రక అజానతాం అదోషాణం సర్వేషాం రాక్షసాం వధ. వాడెవడో రాక్షసుడు నీకు అపకారం చేసిన మాట నిజమే అనుకో, మరి అందరూ అపకారం చేసిన వాళ్ళు కారు కదా, లంకలో ఉన్న వాళ్ళందరూ రాక్షసులు కారన్నాడే విభీషణుడు. అలాగా అందరూ కూడా తెలిసినటువంటి వాళ్ళు తెలిసి నీకు అపకారం చేయాలని లోకాలకు అపకారం చేసేవాళ్ళు కారు కదా. ఎవడో ఒక రాక్షసుడు చేస్తే అజానతాం, ఏమీ తెలియనటువంటి వాళ్ళు, ఏ పాపం ఎరగనటువంటి వాళ్ళు, అంత క్రూరులు కాని వాళ్ళు, వీళ్ళందరూ నాశనం అయిపోవడం ఎందుకు? అది అలా అట్టేబెట్టు. భగవంతుడు సామాన్యులను సృష్టించాడు, క్రూరులను సృష్టించాడు, అందరినీ సృష్టించాడు. ఎందుకు సృష్టించాడు? వాళ్ళు కూడా ఉండాలి. దేవతలను సృష్టించినటువంటి వాడే రాక్షసులను కూడా సృష్టించాడు. అంచేతన అన్నీ ఉండవలసినవే. సర్వనాశనం అనేటటువంటిది జరగవలసినటువంటిది కాదు. కాదు, సర్వనాశనం కూడా చేయవలసిందే. అది నువ్వు చేయడం ఎందుకో, అది చూసుకుంటాడు. నాశనం చేయడానికంటూ వేరే మళ్ళీ కొంతమంది ఉన్నారు. ఇది నీ ధర్మం కాదు, ఇది నీవు చేయవలసినటువంటి పని కాదు. శమయేవ పరోధర్మ తమాచర పరాశర. శాంతి కంటే ఎక్కువ ధర్మము లేదు, గొప్ప ధర్మము లేదు. అంచేతను నువ్వు శాంతి గుణమునే వహించి ఉండవలసినది. పైగా వ్యక్తిగతమైన విషయం కూడా ఉంది. నువ్వు రాక్షసులను నాశనం చేయడము, రాక్షస యాగం చేయటము అన్న మాటకు అర్థం ఏమిటంటే నా సంతానాన్ని నువ్వు నాశనం చేస్తున్నావు అన్నమాట. కనుక ప్రజాయాశ్చ మమ ఉచ్ఛేదం నచైవం కర్తుమర్హసి. నా వాళ్ళని అందరినీ నువ్వు నాశనం చేయడం మంచిది కాదు నాయనా.
ఇంకొకటి ఆలోచించు, ఎందుకు నువ్వు రాక్షసయాగం చేయడం ప్రారంభించావు? రాక్షసుడు నీ తండ్రిని చంపాడు, నీ పినతండ్రులను చంపాడు. రాక్షసులందరూ కూడా ఇలాగే అందరికీ కూడా అపకారం చేస్తున్నారు అనే ఉద్దేశంతో. ఆ రాక్షసుడు మీ తండ్రిని మొట్టమొదటి ఎందుకు చంపాడు? రాజును ఆవేశించి చంపాడు. రాజును రాక్షసుడు ఆవేశించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీ తండ్రి రాక్షసుడు అయిపోమని వాడిని శపించాడు కనుక. మీ తండ్రి శపించకుండా ఉంటే వాడు రాక్షసుడు అయ్యేవాడు కాదు కదా. పోయినా అంతకంటే నువ్వు చావరాని శపిస్తే తీరిపోయి ఉండేది. నువ్వు రాక్షసుడు అవ్వు అని చెప్పానంటే మరింత మందిని చంపాడు వాడు, రాక్షసుడు అయ్యి వచ్చినటువంటిది. అంచేతన దోషం ఏమైనా ఉంటే ఆ శాపం ఇవ్వడంలో ఉంది తప్పడిచి రాక్షసుడిలో దోషం అందులో ఏం లేదు. ఆత్మజే సదోషేణ శక్తిర్నీతయితో దివం. వాడు రాక్షసుడైతే వచ్చే ప్రమాదం ఏమిటో ఊహించకుండా నువ్వు రాక్షసుడు అయిపో అనినందువల్ల శక్తి ప్రాణాలు కోల్పోయాడు తప్పడిచి రాక్షసుడు చేసిన అపరాధం వల్ల మాత్రం కాదు. ఇది నువ్వు జాగ్రత్తగా గమనించి వీడిని నాశనం చేయడం, రాక్షసులను అందరినీ నాశనం చేయడము మంచిది కాదు. నువ్వెందుకు కారణం కావాలి? తత్సత్రం ముంచ భద్రంతే సమాప్తమిదమస్తుతే. అంచేతను ఈ యజ్ఞం పూర్తయింది అని అనిపించు, దీన్ని విడిచిపెట్టేసేయి అన్నారట. అయితే మరి అగ్నిని ప్రజ్వలింపజేశాను ఇక్కడ, రాక్షసులను అందరినీ హోమం చేస్తాను అని. ఔర్వుడికి వచ్చినటువంటిదే ఈయనకు కూడా సందేహం వచ్చింది. అగ్నికి హోమం చేయడం కోసం ప్రజ్వలింపజేసి అగ్నిని అతృప్తముగా కనుక విడిచిపెడితే అగ్నిహోత్రుడు నన్ను ఊరుకుంటాడా? అంచేతను అగ్నిహోత్రుడికి తృప్తి కలిగించాలి. ఈ అగ్నికి ఏమి తృప్తి చేయను, కాస్తా కూస్తా తృప్తి కలిగిస్తానన్నా నేను సవరాక్షసుల్ని నీలో హోమం చేస్తాను అని సంకల్పించాను. తత్తుల్యమైనటువంటి తృప్తి ఏదైనా ఇతనికి కల్పిస్తే తప్పడిచి మరి ఈ అగ్నిహోత్రుడు తృప్తి చెందడం ఎలాగా, అది చెప్పవలసింది అన్నాడు. ఆ మాట అన్నావు బాగుంది. ఉత్తరే హిమవత్పార్శ్వే ఉత్ససర్జ మహావనే. బహుశా ఇప్పుడు చైనా ఉన్న భాగమేమో, అంచేతన అక్కడ తగులుడిపోయిన తర్వాత కూర్చుంది. హిమవత్ పర్వతానికి ఉత్తర భాగంలో ఈ అగ్నిహోత్రాన్ని విడిచిపెట్టిన ఆయన అని చెప్పారట. అందుకనే ఇప్పటికి కూడా, అంటే ఈ పుస్తకం రాసే నాటికి కూడా ద్వాపరాంతంలో కూడా 3 సంవత్సరాలు వ్యాసుల వారు రాసింది కదా, అంటే ద్వాపరాంతంలో వ్యాసుల వారు చెప్పినటువంటిది ఇది. ఇప్పటికి కూడా హిమవత్ పర్వతంలో అప్పుడప్పుడు అడవులు తగులు పెడుతూ ఉంటాయి. ఆ అగ్నిహోత్రమే ఇలా విజృంభించి అప్పుడప్పుడు తగులు పెడుతూ ఉంటుంది అని చెప్పి అన్నాడు. సతత్రాద్యాపి రక్షాంసి వృక్షాన్ అశ్మనయే వచ్చ. చెట్లను తగలబెడుతుంది, రాక్షసులను తగలబెడుతుంది, ఏమీ తగలబెడుతూ దొరకకపోతే రాళ్లను కూడా తగలబెడుతూ ఉంటుంది అన్నాడు. భక్షయం దృశ్యతే వహ్ని సదా పర్వణి పర్వణి. ప్రతి అమావాస్య నాడు వచ్చేది అలా తగలబెడుతూ ఉంటుంది అక్కడ అన్నాడు. సరే, మొత్తానికి ఇలా జరిగింది. ఈ విధముగా వశిష్ఠుని యొక్క గొప్పతనం అంటే ఇటువంటిది. అంత శాంతి ఉన్న మహాపురుషుడు.
ఇలాగా తనకు అపకారం చేసిన విశ్వామిత్రునికి కూడా ప్రత్యపకారం చేయడానికి ఆయన తలపెట్టలేదు. అలాగే తనకు అపకారం జరగటంలో నిమిత్తమాత్రుడైనటువంటి రాజునకు కూడా తన వంశం నిర్వంశమైనంత పని చేసినా అతడి వంశాన్ని మాత్రము నిర్వంశం అయిపోనివ్వలేదు, దాన్ని నిలబెట్టాడు. వశిష్ఠుడంటే ఇంత గొప్పవాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.